రాజకీయ నాయకులు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. బహిరంగ వేదికల్లో కుటుంబ పాలన గురించి వ్యతిరేకంగా మాట్లాడటం, అధికారంలోకి వచ్చిన తర్వాత కుటుంబంలోని వాళ్లకే పదవులు ఇవ్వడం చాలామంది నాయకులు చేసిన పని. ఇప్పుడు జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా అదే బాటలో నడుస్తున్నారు. ఆయన కూడా చంద్రబాబు నాయుడు స్కూల్లో చేరినట్లు ఉందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇదే పవన్ కళ్యాణ్ గతంలో బహిరంగ వేదికల మీద నుంచి ఫ్యామిలీ పాలిటిక్స్ పై తీవ్ర విమర్శలు గుప్పించారు. కుటుంబ పాలన తనకి ఏమాత్రం ఇష్టం లేదని, నిజంగా సేవ చేయాలనుకుంటే వెనక ఉండి కూడా సేవ చేయవచ్చు అన్నారు. అందరూ చట్టసభల్లోకి రావాల్సిన అవసరం లేదు, దానికి బదులు చాలామంది కొత్త వాళ్లకు ఛాన్స్ ఇవ్వచ్చు. దేశం కోసం పాటుపడిన యువకులను రాజకీయాల్లోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎంతసేపు నా ఇంట్లో వాళ్ళే, నా కూతురు, నా కొడుకు, నా మేనల్లులు, నేనే పదవిలో ఉండాలని కోరుకోవడం కరెక్ట్ కాదంటూ కొద్ది కాలం క్రితం పవన్ కళ్యాణ్ అధికారికంగా ప్రకటించారు. సీన్ కట్ చేసే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన సోదరుడు Naga Babu కు ఎమ్మెల్సీ సీట్ ఖరారు చేశారు. ఇప్పటికైనా నామినేషన్ దాఖలు చేశారు. ఇది పూర్తయిన తర్వాత ఏకంగా ఆయన చంద్రబాబు కేబినెట్లో మంత్రిగా కూడా చేరబోతున్నారు. స్వయంగా Naga Babu ను తన కేబినెట్లోకి తీసుకోనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టీడీపీ లెటర్హెడ్పై ప్రకటించిన సంగతి తెలిసిందే. కుటుంబ పాలనను ఒక్క దెబ్బతో పక్కన పెట్టారని, అందుకే తనకు మోడీ అంటే ఎంతో ఇష్టమంటూ కూడా గతంలో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. కానీ ఇప్పుడు ఆయన తన అన్న Naga Babu ను ఎమ్మెల్సీ చేయడంతో పాటు ఏకంగా మంత్రిని చేయబోతున్నారు. అంటే ఒక్క జనసేనలో కష్టపడింది పవన్ కళ్యాణ్ Naga Babu లేనా, మిగిలిన నాయకుల పరిస్థితి ఏమిటి అన్న చర్చ సహజంగానే తెర మీదకి వస్తుందనే విషయం తెలిసిందే. అయితే బయట ఉన్నప్పుడు చెప్పే మాటలు ఒకటి, అధికారంలోకి వచ్చి చెప్పే మాటలు ఒకటని మరోసారి నిరూపించారు. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ కూడా ఏమాత్రం మినహాయింపు కాదనే అభిప్రాయాన్ని చాలామంది నేతలు వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు స్కూల్లో చేరబట్టే పవన్ కళ్యాణ్ గతంలో చేసిన వ్యాఖ్యలకు భిన్నంగా ఇప్పుడు వ్యవహరిస్తున్నారని, ఆయన అన్న Naga Babu ను ఎమ్మెల్సీ చేయడంతో పాటు కేబినెట్లోకి సిఫారసు చేశారని టీడీపీ వర్గాలు కూడా వ్యాఖ్యానిస్తున్నాయి. వాస్తవానికి Naga Babu ను జనసేన తరపున రాజ్యసభకు పంపాలని నిర్ణయించారు. ఆయన సీట్ల సర్దుబాటులో అది సాధ్యం కాకపోవడంతో ఇప్పుడు ఎమ్మెల్సీ ఛాన్స్ ఆయనకు దక్కింది. ఎమ్మెల్సీ ఎన్నిక ప్రక్రియ పూర్తయిన తర్వాత చంద్రబాబు కేబినెట్లో నాగబాబు చేరటం కేవలం లాంఛనమే అని జనసేన వర్గాలు చెప్తున్నాయి. Please subscribe T G T V.